బుడ్డి బుడ్డి పాప చిట్టి చిట్టి యూనిఫామ్లో. డాడీ ఎత్తుకొని వస్తాలే, మళ్ళీ అక్కడ స్కూల్లో ఎత్తుకుందువులే, స్కూల్లో ఎత్తుకుందువులే. అబ్బా ఒప్పుకోరా నాన్న నువ్వు. తినేసాలు క్యాష్యూస్.
క్యాష్యూ క్యాష్యూ నాన్న.
రేపటి నుంచి ఇంకొంచెం ఎర్లీగా లేపాలి, దానికి టకటక తినలేకపోతుంది. స్కూల్లో తిను మంచిగా, ఓకేనా? ఓకేనా? అమ్మ బాక్స్లో క్యాష్యూస్ పెట్టినా అవి కూడా టీచర్ని అడిగి ఓపెన్ చేయించుకొని తిను మమ్మీ. దార్వి తీసుకో. Bye baby, bye.
ఏమైంది?
జాగ్రత్త మమ్మీ.
ఎక్కడ కూర్చుంటావు?
వద్దా నీకు దింపద్దా మమ్మీ? విక్కీ అంకులే దింపాలా వ్యాన్లోంచి? ఏం చేసావు ఈరోజు స్కూల్లో? ఏం చేసావు? ఆడుకున్నావా? ఏం ఆడుకున్నావు? ఏం ఆడుకున్నావు చెప్పు. గేమ్ ఆడుకున్నావా? నచ్చిందా? బాల్ ఆడుకున్నావా? అవునా? ఏం తిన్నావు? ఏం తిన్నావు? స్కూల్లో ఏం పెట్టారు? ఏం పెట్టారు స్కూల్లో? బ్రెడ్డా తిన్నావా? ఇంకేం చేసావు స్కూల్లో? ఫ్రెండ్స్తో ఆడుకున్నావా? దా, దా, దా. ఇంకా ఇంకేం చేసావు? గేమ్స్ ఆడుకున్నావు. ఇంకా ట్రేసింగ్ అవేం చేయలేదా? ట్రేసింగ్ చేసావా? రేపు హాలిడేనా నీకు? క్యూటీపై టుమారో హాలిడే మా అమ్మకి, క్యూటమ్మకి. మీ స్కూల్ పేరు ఏం పేరు? కిండర్ల్యాండ్. చెప్పు. మమ్మీ తీస్తుందిరా, వద్దు మమ్మీ తీస్తుందిలే అమ్మా.
ఎప్పుడైనా షూస్ తీసుకుంటా అన్నప్పుడు తీసుకున్నా ఇట్లా.
అవునా, అన్న కూడా తీసుకుంటున్నాడా? అందుకని నువ్వే తీసుకుంటావా? గుడ్ గర్ల్ నానా. మెల్లగా రాజా, అది తీయు, అది తీయు. కార్డు అమ్మకి ఇచ్చేసి. అబ్బా అబ్బా, గుడ్ నానా నువ్వు.
No, no,
good girl నానా. ఓపెన్.
Yes, Daddy.
Daddy ఇంకా రాలే, వస్తాడు.
Daddy, I am
డాడీనా ఆఫీస్కి వెళ్ళారు, వస్తాడు. అమ్మ సాక్స్ కూడా నువ్వే తీసేస్తున్నావురా చిట్టి తల్లి. దా ఫ్రెష్ అప్ అయిపోదాం. Okay. Cute girl, good girl, good. తిన్నావా లేదా? తిన్నావా లేదా ఫుడ్? తీసుకుంటారులే పద. నువ్వు తిన్నావా లేదా అని అడిగా. తినలేదా? ఎందుకు? మంచిగా నీకు ఇష్టమైందే కదా చేసి పెట్టాను. చెప్పు.
ఊరికే.
ఊరికనే ఏంటి? పద, నీకు టీచర్కి ఇంకా చెప్పాల్సిందేలే పద, సరిగ్గా తినట్లేదు అనేసి. పదా. అట్లా ఫుడ్ పెట్టింది తినకుండా తీసుకొని వస్తే ఎలా నిశాంత్? చెప్పు. ఏంటి ఏమనింది కదా 22nd floor అని, అందుకని ఆమె కూడా నవ్వుతూ వెళ్ళింది అట్లా చెప్తూ. పద రామ్మా. ఆ షౌట్ చెయ్యి. ఏ పరిగెట్టద్దు నిషు, పరిగెట్టద్దు. వెళ్ళు దార్వి, ఎక్కడా హెలోవిన్ వస్తుంది వెళ్ళు. నిషు వెయిట్ చెయ్యి, అరవకు అని చెప్పా నేను. ఏ దెబ్బ తగులు తంతాను నేను. కీసేసాయి. ఎంత ఫాస్ట్గా వెళ్ళినా మీరు నా కోసం వెయిట్ చేయాల్సిందే. గేమ్స్ లేదా తీసుకొని వెళ్ళలేదా స్పోర్ట్స్కి? చేయి పెట్టద్దు అక్కడ, చెల్లి చెయ్యి క్లోజ్ చేస్తుంది. కొడతామమ్మా. ఎందుకు తీసుకుని వెళ్ళలేదు? ఎగ్జామ్స్ వస్తున్నాయనా? ఏం సబ్జెక్ట్?
Maxi, Maxi.
మ్యాథ్సా? ఫ్రెష్ అప్ అయిపోయి తొందర తొందరగా తిను. ఇట్రా ఫాస్ట్గా ఫ్రెష్ అప్ అయ్యి వెళ్ళి తినేసేయ్ పదా.
ఫస్ట్ ఏదో తీసుకుంటా.
ఏందో తీసుకుంటావా?
పౌచు ఏంటి?
దా ఒకసారి చెప్దురా చూద్దాం.
పౌచ్ రాయకూడదు.
చదువు.
Gift cup A cup gift tortoise doll octopus and E D A
ఇదేంటో చెప్పు. కాదమ్మా, ఏ
For hand. A N A N
ant. Ant C.
C A. Correct.
అబ్బా అబ్బా అబ్బా. సి క కప్.
అమ్మమ్మ ఉండు.
ఏ ఏ యాంట్. నువ్వే చెప్పు.
C
cup.
E A C A
ఏంటది చూయించు. జి.
G
T.
మా
అది ఏంటది?
ఇది నేను అవైతే ఈజీగా రాసాను.
Cat.
నాది ఇది.
Cat cat cat. C for cat.
Cat. Yes. Cup. Cup కాదు ఇది.
ఏంటి చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, అన్న కాదు, నువ్వు చెప్పవే.
నువ్వు చెప్పు. ఇది ఏంటి? ఇది ఏంటి?
డాగ్.
ఇది ఏంటి? నా డాగ్. డాగ్.
డ డ డాగ్ చెప్పు. డ డ డాగ్.
డాగ్. బేబీస్ పడుకుంటాయి దాంట్లో.
కాట్. అదే.
కాట్.
క. సి ఫర్ క కాట్.
Bad boy. Toy. Dot.
అవన్నీ ఇంకా జరగలేదులే అమ్మా.
Cat. Dog.